ఉజ్జయిని మహాకాళీ శక్తిపీఠ స్తోత్రం. త్రిపురాసుర సంహర్త మహాకాలో త్రవర్తతే యస్యాట్టహాస సందగ్ధం దుస్సహం తత్పురత్రయం. పురీ సా స్యాద్ ఉజ్జయిని మహాకాళీ చ సామత ఉజ్జయిన్యాం మహాకాళీ భక్తానాం ఇష్టదా సదా. 10వ శక్తిపీఠము పిఠాపురంలో ఉన్నటువంటి పురుహూతిక శక్తిపీఠం స్తోత్రం. ఏలర్షి పూజిత శంభు తస్మై గంగా మదాత్పురా రురావ కుక్కుటో భూత్వా భగవాన్ కుక్కుటేశ్వరః దేవీ చాత్ర సమాయాత భర్తృ చిత్తానుసారిణి పురుహూత సమారాద్ధ పీఠాయాం పురుహూతిక. 11వ శక్తిపీఠము ఓఢ్యానే గిరిజాదేవి. ఓఢ్యానే గిరిజాదేవి పిత్రార్చన ఫలప్రద విరజా పరపర్యాయ స్థిత వైతరిణీ తటే త్రిశక్తీనాం స్వరూపాచ లోకత్రాణ పరాయణ నిత్యం భవతు సా దేవి వరద కులవర్ధిని. 12వ శక్తిపీఠము మాణిక్య దక్షవాటికే. స్వయం భూరస్తి భీమేశ మాణిక్యాంబా తథైవ చ సప్తర్షిభిః సమానీతం సప్త గోదావరం శుభం సూర్యేణ సేవితః పూర్వం భీమేశో జగదీశ్వరః భక్తరక్షణ సంవ్యగ్ర మాణిక్య దక్షవాటికే. 13వ శక్తిపీఠము హరిక్షేత్రే కామరూప. కామాఖ్యే కామదే దేవి నీలాచల నివాసిని కామస్య సర్వదే మాతః మాతృసప్తక సేవితే జామదగ్న్యస్య రామస్య మాతృహత్యా విమోచని పంచశంకర సంస్థాన భక్తపాలన తత్పర కళ్యాణదాయిని మాత విప్రదర్శిత నర్తన హరిక్షేత్రే కామరూపే ప్రసన్న భవ సర్వదా. 14వ శక్తిపీఠము ప్రయాగే మాధవేశ్వరి. త్రివేణి సంగమోద్భూత త్రిశక్తీనాం సమాహృతి ప్రజాపతి కృతాశేష యాగమాలాభివందిత బృహస్పతి కరాంతస్థ పీయూష పరిషేచిత ప్రయాగే మాధవీ దేవి సదా పాయాత్ శుభాకృతి. 15వ శక్తిపీఠము జ్వాలాయాం వైష్ణవీ దేవి. కాలధర పర్వతాగ్రే జ్వాలారూపానుభాససే జ్వాలాముఖీతి విఖ్యాత జ్యోతిర్మూర్తిర్నిదర్శన రాధేశ్యామేతి నాదేవ వర్ధమానా త్విషాం తతిః జ్వాలాయాం వైష్ణవీ దేవి సదా రక్షతు శాంకరి. 16వ శక్తిపీఠము గయా మాంగళ్య గౌరిక. గదాధర సహోదరి గయా గౌరి నమోస్తుతే. పితॄణాం చ సకర్తॄణాం దేవి సద్గతి దాయిని త్రిశక్తి రూపిణి మాతా సచ్చిదానంద రూపిణి మహ్యం భవతు సుప్రీత గయా మాంగళ్య గౌరిక. 17వ శక్తిపీఠము వారణస్యాం విశాలాక్షి. కాశీంతు పునరాగత్య సంహృష్టం తాండవోన్ముఖం విశ్వేశం దేవమాలోక్య ప్రీతి విస్తారితే క్షణ సానురాగా చ సా గౌరీ దద్యాత్ శుభ పరంపరాం. వారణస్యాం విశాలాక్షి అన్నపూర్ణ పరాకృతి అన్నం జ్ఞాన చ దదతి సర్వాన్ రక్షతి నిత్యశః త్వత్ప్రసాదాన్ మహాదేవి అన్నలోపస్తు మాస్తు మే. 18వ శక్తిపీఠము కాశ్మీరేతు సరస్వతి. సరస్వతి నమస్తుభ్యం సర్వ విద్యా స్వరూపిణి రాగద్వేషాదియుక్తాయ మనశ్శాంతిం ప్రయచ్చసి కాశ్మీరదేశ వద్రమ్య విశదా భవదాకృతి సాంత్వయంతి మహాదేవి తద్యుక్త్వా శారికా అభూః ప్రసన్నతాం సమాబుద్ధిం విశదాం పాండితీం శుభాం విద్యావృద్ధిం సదా దద్యాద్ కాశ్మీరేషు సరస్వతి. ఇవి 18 శక్తిపీఠ స్తోత్రాలు.